శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్లకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఐలాపూర్ గ్రామంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు స్వయంభూగా కొలువుదీరి ఉన్నారండి. భక్తుల కోరిన కోరికలు నెరవేర్చే దేవాలయం ఏదైనా ఉంది అంటే అది కేవలం శ్రీ ఐలాపూర్ అనంత పద్మనాభ స్వామి దేవాలయం అండి. ఆలయంకు సంబంధించిన విషయాలు, విశిష్టత ఆలయ అర్చకులను అడిగి మనం తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ స్వామి వారి దివ్య మంగళ శాసనాలు
ఆ వత్తుల మీద.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మీరందరూ పొందండి. జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, శ్రీ భూనీల అనంత పద్మనాభ స్వామి, ఐలాపూర్ గ్రామం, మండలం కోరుట్ల, జిల్లా జగిత్యాల. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసినారు. స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ మనకు అవుపడుతున్నాయి. అనంత పద్మనాభ స్వామి అంటే త్రిమూర్తి క్షేత్రం. బ్రహ్మ, విష్ణువు, శివుడు ముగ్గురు కూడా కలిసి ఉండేటువంటి క్షేత్రం. అనంత పద్మనాభ స్వామి దర్శనం చాలా అరుదుగా జరుగుతుంది. ఇక్కడ ఆలయంలో స్వామివారు ఒక గుండుకు వెలిసినారు స్వామి. ఇక్కడ చూస్తే మనకు అవుపడుతుంది 75% ఇది గుండు బయటకు ఉంటుంది. ఇదంతా కూడా, ఈ భాగం అంతా కూడా 75% అంతా బయట ఉంటుంది. 25% మాత్రం అక్కడ ఆ గుండు పైన ఆగి ఉంటుంది. అంటే స్వామివారి ఇది లీలగా భావిస్తాము. భక్తులు ఎవరు వచ్చినా ఇదివరకు ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కానీ స్వామివారు కొంగు బంగారమై నెరవేరుస్తున్నారు. ఇక్కడ ఈ ఐలాపూర్ గ్రామంలో దాదాపు 500 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి అనంత పద్మనాభ స్వామి పూర్వజన్మ సుకృతం ఉంటే కనుక ఇట్లాంటి దర్శనం జరగదు. భక్తులు ప్రతి సంవత్సరం అనంత చతుర్దశి నాడు అనంతకోటి వత్తుల పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ వారి వారి మొక్కులు చెల్లించుకోవడానికి దూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మనకిక్కడ ఐలాపూర్ గ్రామంలో ఏంటంటే ఉత్సవాలు కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారికి ఇక్కడ అనేక మంది ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. దసరా నవరాత్రోత్సవాలు 9 రోజులు స్వామివారికి ఇక్కడ విశేషంగా పల్లకి సేవ తీయడం జరుగుతుంది. దీపావళి నాడు కూడా పల్లకి సేవ ఉంటుంది. అట్లాగే ఉగాది రోజు పంచాంగ శ్రవణం మరియు గ్రామస్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు.
ఆలయ ఇక్కడ ఆలయంలో స్వామివారి దగ్గర విశేషమైనటువంటి ఆదిశేషుడు ప్రతిరోజు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే స్వయంభుగా వెలిసింది కాబట్టి ఇక్కడ అపారమైనటువంటి శక్తి ఉంది అనేటువంటి పూర్వము ఋషులు ఘోర తపస్సు చేయి వచ్చినటువంటి స్వామి అని ఇక్కడ చెప్తూ ఉంటారు మా పెద్దవాళ్ళు. గత 500 సంవత్సరాల క్రితం నుండి మా వంశం వాళ్ళే చేస్తున్నారు ఇక్కడ ఆలయ కైంకర్యాలన్నీ కూడా. స్వామివారికి నిత్యం ఆరాధన, ప్రతిరోజు ఆరగింపు ఇక్కడ స్వామివారికి చేస్తూ ఉంటాం. కాబట్టి స్వామికి ఆదిశేషుడు రక్షకుడై అనంతపద్మనాభ స్వామి ఆదిశేషుడి పైన పవలించి ఉన్నట్టుగా స్వామివారు ఆదిశేషుడే ఇక్కడ రక్షకుడిగై స్వామివారికి ప్రతిరోజు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఇదిగో ఈ కిటికీ ముఖద్వారం నుండి రావడం జరుగుతుంది ప్రతిరోజు. స్వామివారిని చూడండి, దర్శించుకోండి. నిన్న గ్రహణం సందర్భంగా ఆలయం మూసివేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ యథావిధి పునర్దర్శనం అందరికీ కల్పించడం జరిగింది. ఇవాళ అభిషేకము, విశేషంగా స్వామివారికి అష్టోత్తర శతనామావళి మరియు విష్ణు సహస్రనామ పారాయణం, మంగళాశాసనం శాత్తుమురైతో పాటు ఇట్టి కార్యక్రమం ముగిసింది. అందరూ ఆలయ అభివృద్ధికి తోడ్పడి ఆలయంలో అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది. మీ వంతు భాగంగా సహాయ సహకారాలు అందించి అనంతపద్మనాభ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందే తెలియజేస్తున్నాం. అనేక అనేక వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ అనేక అనేక మంగళాశాసనం తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
శ్రీ శ్రీనివాసమహం భజే కర్కటే పూర్వపల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. జీయర్ దివ్య తిరువడిగలే శరణం. సమస్త.